ap liquor స్కామ్లో తవ్వే కొద్ది కూడా పుట్టల కొద్దీ పాములు బయటకు వచ్చినట్టు ఇంకా కొత్త కొత్త పేర్లు అనేవి వస్తున్నాయి. తాజాగా రీసెంట్గా చూసుకుంటే ఏపీ sit అధికారులు సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకైన సజ్జల భార్గవరెడ్డి గారిని అండ్ మెయిన్గా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని అండ్ చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసిన విజయానంద్ రెడ్డిని, వీళ్ళ ముగ్గురిని ఇళ్ళు ఆఫీసులు ఏవైతే ఉన్నాయో వీటి మీద ఏపీ లిక్కర్ స్కామ్కి సంబంధించిన sit అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సోదాలు చేయడం జరిగింది. మరి ఎందుకు సోదాలు చేశారనంటే వీళ్ళు 2021లో డిసెంబర్లోని బీమ్ స్పేస్ ఎల్ఎల్పి అని చెప్పి ఒక కంపెనీని స్థాపించడం జరిగింది. వీళ్ళ ముగ్గురు కూడా ఆ కంపెనీకి సంబంధించిన మేనేజింగ్ డైరెక్టర్లుగా మొదటి ప్రాధాన్యత అనేది వీళ్ళ తీసుకోవడం జరిగింది. వాళ్ళ పేరు మీద ఆ కంపెనీని రిజిస్టర్ చేయడం జరిగింది. అయితే ఈ కంపెనీ ఎలా బయటకు వచ్చింది అని అంటే గతంలో ఆల్రెడీ లిక్కర్ స్కామ్కి సంబంధించి ముంబైలో బేస్ చేసుకొని 24 కంపెనీలకు పైగా షెల్ కంపెనీలు అనేవి, ఫేక్ కంపెనీలు అనేవి పెట్టారు. అవి కూడా ఎలా ముంబైలో ఉన్న స్థానికంగా అడుక్కునే వాళ్ళు లేదంటే పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిఫికేషన్ తీసుకొని వాళ్ళకు ఒక 10,000 20,000 వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళ పేరుతో కంపెనీలు సృష్టించారు. అంటే మీకు ఎగ్జాంపుల్గా చూసుకుంటే మన తెలుగులో రీసెంట్గా రిలీజ్ అయిన కుబేరా మూవీ ఏదైతే ఉందో అక్కడ ఇల్లీగల్ మనీ ఏదైతే ఉందో ఆ మనీని షెల్ కంపెనీలు అని ఒక అనామకులు క్రియేట్ చేసి ఆ కంపెనీల్లోకి ఆ డబ్బులు వేయించుకొని అక్కడి నుంచి కూడా హవాలా రూపంలో వేరే వేరే ట్రాన్సాక్షన్లకి మళ్లించిన పద్ధతి ఏదైతే ఉందో కుబేరా సినిమాలో ఏదైతే జరిగిందో సేమ్ అదే పద్ధతి అనేది లిక్కర్ స్కామ్లో జరిగింది. ఇక్కడ ఇప్పుడు ఆ ముంబైలో 24 షెల్ కంపెనీల గురించి కూడా ఏపీ sit అధికారులు విచారణలో బయట తీస్తుంటే అందులో ఈ బీమ్ స్పేస్ ఎల్ఎల్పి అని చెప్పి ఇంకొక కొత్త కంపెనీ అనేది బయటపడ్డది. దీనికి సంబంధించిన డైరెక్టర్లు ఎవరనంటే సజ్జల భార్గవ రెడ్డి గారు అండ్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, ఇంకోవైపు విజయానంద రెడ్డి గారు. వీళ్ళ ముగ్గురు కూడా కీలకంగా ఉన్నారని చెప్పి రీసెంట్గా sit అధికారులు విచారణ చేపట్టడం జరిగింది. వాళ్ళకి కొన్ని ఆధారాలు అయితే దొరకడం జరిగింది. ఇక్కడ ap liquor scam ఎలా ఉందనంటే దాదాపుగా ఏపీ లిక్కర్ స్కామ్ మొదలయ్యి ఇప్పటికి 8 నెలలు దాటినట్టుంది సుమారుగా. అంటే ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా ఆల్మోస్ట్ దీని మీద ఒక కన్నేసి ఉంచింది. తర్వాత కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా బయటకు తీసుకురావడం జరిగింది. ఇప్పటికే కూడా 2 ఛార్జ్ షీట్లు అయితే ఏసీబీ కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంకా కేసు అనేది కొలిక్కి రాలేదు. కానీ ఇక్కడ చాలా మంది కూడా ఏపీ లిక్కర్ స్కామ్ జరగలేదని అభిప్రాయపడుతున్న వాళ్ళందరూ కూడా ఇంకా పిచ్చిగొర్రెలని మనం అర్థం చేసుకోవాలి. కానీ ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో ఉన్న నిందితులు ఎవరు అనేది మనం ప్రధానంగా ఆలోచిస్తే కేవలం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు మాత్రమే ఉన్నారని చెప్పుకోవచ్చు. అది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, బంధువులు, కావాల్సిన నమ్మకంగా ఉన్న నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఉన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఏపీ లిక్కర్ స్కామ్లో మొదటి పేరు రాజకాశిరెడ్డి గారు. రాజకాశిరెడ్డి ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారికి ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా చూసిన చాలా పర్సనల్ వ్యక్తి, ఆయన మొదటి వ్యక్తి. తర్వాత మిథున్ రెడ్డి గారు. మిథున్ రెడ్డి గారు ఎవరంటే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కొడుకు, రాజంపేట ఎంపీ. ఇంకోవైపు విజయసాయి రెడ్డి గారు. విజయసాయి రెడ్డి గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత పరిచయం ఉంది, గతంలో ఎన్ని స్కాములు జరిగాయి, వీళ్ళందరూ కూడా ఎంత సన్నిహితులు, ఎంత బంధువులు అనేది కూడా అందరికీ తెలుసు. ఇంకోవైపు ధనుంజయ రెడ్డి గారు, కృష్ణమోహన్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒకరు ఓఎస్డీ అధికారిగా పనిచేశారు, ఒకరు సీఎంఓ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. అంటే వీళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, ఆప్తులు. అండ్ నెక్స్ట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు, బాగా క్లోజు. రీసెంట్గా చూసుకుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి కొడుకైన చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు, ఈయన కూడా ఆయన క్లోజు. ఇంకోవైపు చూసుకుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారి కొడుకైన సజ్జల భార్గవరెడ్డి గారు, ఈయన ఇంకా క్లోజ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో సోషల్ మీడియానే ఎంత దారుణాతి దారుణంగా, నీచాతి నీచంగా తప్పుడు ప్రచారాలు, ఫేక్ ప్రచారాలు, సోషల్ మీడియాలో జరుగుతున్న దారుణాలన్నిటికీ కూడా ప్రధాన మూల కారణం ఈ సజ్జల భార్గవరెడ్డి గారు. ఎందుకంటే ఆయన సోషల్ మీడియా ఇన్ఛార్జిగా పనిచేయడం జరిగింది. ఇంకోవైపు విజయానంద రెడ్డి గారు, ఈయన చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థిగా పనిచేశారు, జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులు. ఇంకోవైపు కీలకంగా చూసుకుంటే ఇంకొంతమంది ఎవరైతే ఉన్నారో గోవిందప్ప బాలాజీ కానీ, లేదంటే వరుణ్ పురుషోత్తం కానీ, వీళ్ళందరూ కూడా నమ్మిన బంటులు లాంటి వాళ్ళు. కాకపోతే మరి వాళ్ళు ఏ క్యాస్ట్ అనేది తెలియదు. కానీ ఇక్కడ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్నది ఎంతమంది? దాదాపుగా ఇప్పుడు లిక్కర్ స్కామ్లో 48, 49 మంది ఉంటే అందులో దాదాపుగా 40 మంది వరకు కూడా కీలకంగా చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వర్గాలు, వాళ్ళకి నమ్మిన బంటులు ఉన్నారు. ఎవరో చాలా రేర్ కేసెస్లో సంబంధం లేని వ్యక్తుల్ని ఇంక్లూడ్ చేశారు తప్పితే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చేసినా కానీ ఆయన మీద నీడ కూడా పడనివ్వకుండా చేశారు. అంటే ఆయన ఎంత ప్రీప్లాన్డ్గా ఆలోచించి ఈ లిక్కర్ స్కామ్ చేశారనేది మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ కేవలం ఈ లిక్కర్ స్కామ్లోనే కాదు, ఇక్కడ ఇన్ని షెల్ కంపెనీలు సృష్టించడం దేనికి, ఇన్ని షెల్ కంపెనీల్లో ఇంతమందిని ఇంక్లూడ్ చేయడం దేనికనంటే ఏం జరిగినా కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీదకి రాకూడదు, వాళ్ళ మీదకి వెళ్తుంది. వాళ్ళు ఒక 6 నెలల సంవత్సరం జైల్లో ఉంటారు, తర్వాత బెయిల్ మీద బయటకు వచ్చేస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మరక పడితే ఆల్రెడీ గతంలోనే తన తండ్రి హయాంలో ఒక మరక పడ్డది కాబట్టి దాని గురించే 16 నెలలు జైల్లో ఉన్నారు కాబట్టి ఆ మరకే ఇంకా పోలేదు కాబట్టి ఇప్పుడు ఏపీ లిక్కర్ స్కామే కానీ ఇంకొక స్కామే కానీ ఇంకొక స్కామే కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద మార్కు పడ్డాది అని అంటే, అవినీతి మరకలు పడ్డాయనంటే ఇంకా ఆయన రాజకీయ భవిష్యత్తు అంతా కూడా ఖతమైపోతూ ఉంటుంది. కాబట్టి ఆయన చాలా పగడ్బందీగా ఆలోచించి ఇటువంటి నిర్ణయం తీసుకున్నట్టు చాలా క్లియర్ కట్గా తెలుస్తుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో దగ్గర దగ్గరగా 50 మంది ఉన్నారు. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి గారు తన తండ్రి హయాంలో జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించిన సిబిఐ, ఈడీ కేసులు ఏవైతే ఉన్నాయో 32, 33 ఛార్జ్ షీట్లు ఉన్నాయి కదా, అందులో కూడా దాదాపుగా 120 మందికి పైగా నిందితులు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఇంక్లూడ్ చేయడానికి ఒక కారణం ఏంటంటే ఈ కేసు ముందుకు వెళ్ళదు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్గా చూసుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ఏదైతే జైలుకు వెళ్ళొచ్చారో అవినీతి అక్రమాలకు సంబంధించి తన తండ్రి హయాంలో అధికార దుర్వినియోగం చేసి కోటాను రూపాయలు దోచుకున్నారని చెప్పి ఏవైతే కేసులు ఉన్నాయో ఆ కేసుల్లో 120 మంది ఉంటే 6 నెలలకి ఒక వ్యక్తి డిశ్చార్జ్ పిటిషన్ వేయడం జరుగుతుంది. అలా 6 నెలలకు ఒక్కొక్క వ్యక్తి డిశ్చార్జ్ పిటిషన్ వేయడంతో ఆ కేసు అనేది ఇప్పటికి 16-17 సంవత్సరాల వరకు కూడా డిలే అయిపోవడం జరిగింది తప్పితే ఆ కేసులో ఇప్పటికీ న్యాయం జరగలేదు. ఇంకా ఆ కేసుకు సంబంధించి చాలా మంది వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కోర్టుకు వెళ్తారు, ఒక పిటిషన్ వేస్తారు, 6 నెలల పాటు మళ్ళీ డిలే అవుద్ది. ఇంకొక వ్యక్తి తర్వాత 6 నెలల తర్వాత పిటిషన్ వేస్తారు, ఇంకొక 6 నెలలు డిలే అవుద్ది. అలా చూసుకున్నా కానీ ఇంకొక 50 నుంచి 60 సంవత్సరాల వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు అనేవి ముందుకు వెళ్ళవు. ఇది చాలా పగడ్బందీగా ప్లాన్ చేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా సరే ఏపీలో లిక్కర్ స్కామ్ జరిగింది. ఇప్పుడు కొత్త కొత్త పేర్లన్నీ కూడా బయటికి రావడం జరిగింది. మరి వీళ్ళను కూడా అరెస్ట్ చేసి, అంటే చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని, సజ్జల భార్గవరెడ్డి గారిని అండ్ విజయానంద రెడ్డి గారిని, వీళ్ళ ముగ్గురిని కూడా అరెస్ట్ చేస్తారా లేదని చూడాలి. ప్రస్తుతానికైతే వాళ్ళ ఇళ్లల్లోనూ ఆఫీసుల్లోనూ ఏపీ sit అధికారులు అయితే సోదాలు చేయడం జరిగింది. కొన్ని కొన్ని వివరాలు, కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ అన్ని కూడా సేకరించడం అయితే జరిగింది. మరి ఏపీ లిక్కర్ స్కామ్లో ఇంకా ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, ఇంకా ఎంతమంది అరెస్ట్ అవుతారనేది మనమైతే ముందు ముందు చూడాలి. కానీ దేశాన్ని తలంచే విధంగా ఇప్పటి వరకు కూడా దేశంలో ఇటువంటి భారీ స్కామ్ జరగలేదని మనం అయితే చెప్పుకోవచ్చు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన బ్యాక్ ఎండ్లో చీకట్లో ఉండి ఎంతమంది వ్యక్తుల్ని ఎదరపెట్టి ఈ స్కామ్ జరిగినట్టు ఇప్పటికే కూడా ఏపీ sit అధికారులు అయితే ఒక్కొక్కటి కూడా ఒక్కొక్కటి కూడా బయటకు తీసుకురావడం జరుగుతుంది. కానీ ఏదో ఒక సందర్భంలో జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి ఈ కేసుకు వెళ్తుంది. ఖచ్చితంగా ఆయన అరెస్ట్ అయ్యే అవకాశం అయితే కనబడుతుంది.